తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న కొత్త పీఆర్సీ విషయంలో ప్రభుత్వ బడ్జెట్ తీవ్ర నిరాశని మిగిల్చింది. ఇటీవల అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుమారు మూడు లక్షల కోట్ల భారీ బడ్జెట్లో ఉద్యోగుల వేతన సవరణకు సంబంధించి నయా పైసా కూడా కేటాయించకపోవడం గమనార్హం. విచిత్రం ఏంటంటే రాత్రింబవళ్లు శ్రమించి ఈ బడ్జెట్ పత్రాలను తయారు చేసింది, ముద్రించింది మరియు వాటిని సకాలంలో అసెంబ్లీకి చేర్చింది ప్రభుత్వ ఉద్యోగులే. కానీ చివరకు ఆ బడ్జెట్ పుస్తకాల్లో వారికి న్యాయంగా దక్కాల్సిన పీఆర్సీ ఊసే లేకపోవడం నిజంగా దీపం కింద చీకటి చందంగా మారింది. కొత్త బడ్జెట్లో పీఆర్సీ ప్రస్తావన లేకపోవడంతో ప్రభుత్వ వైఖరిని బట్టి చూస్తే ఇప్పట్లో వేతన సవరణ లేనట్టేనని పరోక్ష సంకేతాలు వెలువడుతున్నాయి. దీంతో ఉద్యోగులు మరో ఆర్థిక సంవత్సరం వరకు నిరాశతో వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆర్థిక గణాంకాలను పరిశీలిస్తే ఉద్యోగులకు కనీసం ఒక్క శాతం ఫిట్మెంట్ ప్రకటించిన ప్రభుత్వ ఖజానాపై నెలకు సుమారు రెండు వందల కోట్లు ఆర్థిక భారం పడనుంది. ప్రస్తుతం ఉద్యోగ సంఘాలు యాభై శాతం ఫిట్మెంట్ డిమాండ్ చేస్తున్నాయి. పోనీ తక్కువలో తక్కువ ఇరవై ఐదు శాతం ఫిట్మెంట్ ఇచ్చినా నెలకు దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు నిధులు అవసరమవుతాయి. బహుశా ఈ ఆర్థిక భారాన్ని దృష్టిలో ఉంచుకుని బడ్జెట్లో దీనికి స్థానం కల్పించలేదని అర్థమవుతుంది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర మొదటి పీఆర్సీ గడువు రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పైతోనే ముగిసిపోయింది. అంటే నిబంధనల ప్రకారం రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచే రెండో పీఆర్సీ అమల్లోకి రావాల్సి ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఒక పీఆర్సీ కమిటీని నియమించింది. ఈ కమిటీ ఉద్యోగ సంఘాల నుంచి ప్రతిపాదనలు స్వీకరించింది మరియు ఆ సమయంలో సంఘాల నేతలు యాభై శాతం ఫిట్మెంట్ కావాలని బలంగా కోరారు. కమిటీ నివేదిక ఎప్పుడు ఇచ్చినా, ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకున్నా కొత్త వేతనాలు మాత్రం జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు చేయాల్సి ఉంటుంది. దీని నుండి ప్రభుత్వం తప్పించుకునే వీలు లేదు. ఇక ఉద్యోగుల కష్టాలు ఇంతటితో ఆగలేదు. మొదటి పీఆర్సీకి మరియు రాబోయే రెండో పీఆర్సీకి మధ్య ఉన్న గ్యాప్ను పూడ్చడానికి గత ప్రభుత్వం ఐదు శాతం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించింది. కానీ ఐఆర్ చెల్లింపులపై ఇప్పటికీ స్పష్టత లేదు మరియు దానికి గతిగతి లేదు. మరోవైపు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా రావాల్సిన కరువు భత్యం బకాయిలు కూడా పేరుకుపోతున్నాయి. ఇప్పటికే ఐదు డిఏలు పెండింగ్లో ఉండగా జనవరి వస్తే ఆరో డిఏ కూడా పెండింగ్ జాబితాలో చేరనుంది. పరిస్థితి ఇలా ఉంటే తమ పెండింగ్ డిఏల గురించి, హక్కుల గురించి ప్రశ్నిస్తూ ఉద్యోగులు బంద్ వంటి ఆందోళనకు దిగితే అసలు నెలవారీ జీతాలు కూడా ఇవ్వలేని క్లిష్ట పరిస్థితి వస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్గాల్లో ఆందోళన రేకెత్తిస్తుంది. మొత్తానికి పీఆర్సీ లేక, డిఏలు రాక, బడ్జెట్ కేటాయింపులు కనబడక ఉద్యోగులు తీవ్ర అసంతృప్తితో నిట్టూర్పులు విడుస్తున్నారు.